అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా ప్రాముఖ్యత సంతరించుకుంటుందని మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. ఇక దీని చరిత్ర, సంస్కృతులకు సంబంధించిన సమగ్రమైన గ్రంథం ఏదీ రాలేదని అన్నారు. తన కోరిక మేరకు వామపక్ష భావాలు గల వారైన సీనియర్ జర్నలిస్టు నల్లి ధర్మారావు హర్షవల్లి పేరుతో ఈ గ్రంథాన్ని తీసుకురావడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. ఇక మన జిల్లా చరిత్ర, సంస్కృతికి సంబంధించినటువంటి విషయాలను వెలికితీయడం ద్వారా భావితరాలకు రచయితలు ఎంతో మేలు చేసిన వారు అవుతారని చెప్పారు. ఇక ఎంతో పరిశోధన చేసి ఈ గ్రంథాన్ని రచించినటువంటి ధర్మారావు కలం నుంచి మరెన్నో రచనలు రావాలని ఆయన ఆకాంక్షలు వెల్లిబుచ్చారు.
మిత్రులు ధర్మారావు గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలారా, అలాగనే కార్యక్రమానికి హాజరైన పెద్దలారా, స్నేహితులారా, పాత్రికేయ మిత్రులారా, ధర్మారావు గారు ఒక ప్రత్యేకతలు కలిగినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మొట్టమొదట మేము ధర్మారావు గారు కూడా ఎందుకు నన్ను వ్యతిరేకించి అతను కొన్ని వార్తలు రాశారు. ఆ వార్తలు కూడా నన్ను బాగా ధర్మారావు అంటే ఆకర్షించినాయని మీకు మనవి చేస్తున్నాను. అంత శక్తివంతుడు, పెన్న పట్టుకుంటే అంత శక్తివంతుడు. ఎవరికి తెలియవు నా బలహీనతలు అనుకున్నవి అతను పెన్న పట్టుకున్న బలహీన పెట్టేసి బయట పెట్టేసినటువంటి శక్తి ఉన్నాడు. అయితే తర్వాత తర్వాత అలాగే మిత్రులుగా సందర్భం మారింది. అతను బేసికల్లీ లెఫ్ట్ ఓరియంటెడ్ భావజాలం కలిగిన వాడు. నాకు కూడా లెఫ్ట్ ఓరియంటెడ్ భావజాలం కలిగినానంటే కూడా నాకు చాలా గౌరవం. వాస్తవిక పరిస్థితుల మీద పోరాటం చేస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో చేస్తూ ఉంటారు. అందుకోసం నేను ఓబీ కమ్యూనిస్టులు మాకు వ్యతిరేకమైన నేను చందాలు ఇచ్చేది ఎవరికి ఇస్తానంటే ఒక్క రెండు పార్టీలకే చందాలు ఇస్తాను. వాళ్ళు తిడుతుంటారు, వస్తుంటారు మన దగ్గర. వచ్చినా ఇచ్చినప్పుడు చెప్తారు, మీరు మాకు తిడతారు, ఈ డబ్బులు పెట్టుకుని కూడా నా మీద వ్యతిరేకంగా సబ్ పెడతారు మీరు, నాకు తెలుసు. కానీ ఎందుకు ఇస్తానంటే మీరు ఉండాలి ఈ వ్యవస్థలో, విమర్శించడానికి మీరు ఉండాలి అని అంటున్నాను. అందుకోసం విమర్శించడం ఒక బ్రేక్ వేయడానికి, సమాజం జారిపోకుండా నిలబెట్టడానికి ఉండాలి అని అంటున్నాను. అట్లాగే ధర్మారావు గారితో వ్యక్తిగతమైనటువంటి సన్నిహితత్వం బాగా పెరిగింది. ఈవేళ అతను ఇంకొక మంచి పని శ్రీకారం చుట్టాడు. ఈ అరసవిల్లిది మనందరం మరి సూర్యదేవుడిని చాలా ప్రేమిస్తాం, మనం ఆరాధిస్తాం, ప్రత్యక్షంగా కనిపించిన దైవం అంటాం. కానీ అరసవిల్లిలో ఉన్నటువంటి దాని గురించి మనకు కూడా ఏం వివరాలు తెలియకుండా ఉంది. నేను కూడా అడిగితే చాలాసార్లు ఎవరు అక్కడ సరిగా చెప్పలేకపోయినారు. ఇప్పటికి కూడా అయోమయంగానే ఉంది చూడండి. శంకరాచార్యుల కంటే ముందు అక్కడ ఒక దేవాలయం ప్రతిష్ఠించబడ్డది అని అంటే ఇప్పుడు కరెక్ట్గా అన్నది ఇంకా రాలే. నిర్మాణం జరిగినటువంటి దేవాలయం చూస్తే అది చాలా పురాతనమైన కట్టడం కాదు, అది మార్పు చెంది చెంది వచ్చినటువంటిది. ఇలాగ ఈ దేవాలయ విశేషాలు అన్నీ ఒక దగ్గర క్రోడీకరిస్తే నెక్స్ట్ జనరేషన్స్కి ఉపయోగపడతాయని మేమంతా కోరడం జరిగింది. ఇవాళ ఇది పుస్తక రూపేణ కార్యరూపం దాల్చింది శ్రీ ధర్మారావు గారి ధర్మం దయవల్ల వారు అభినందనీయులని ఈ సందర్భంగా మనం చేస్తాం. మనందరం ఏదో ఒక రోజు భగవంతుడు ఇచ్చిన ఆయుస్సు అయిపోతే అంతరించిపోతుంది. కానీ రచనలు అనేవి చిరకాలం నెక్స్ట్ జనరేషన్స్కి ఉంటాయి. ఈ హర్షవల్లిది ఆనాడు ఎవరు రాయకపోవడం వల్ల ఈనాడు ఎవరు లేకుండా పోయింది. కనీసం ఈ తరంలోనూ ఉన్నటువంటి ఒక రచయిత అయినా ఎంత సమాచారం దొరుకుతుంది అంత సమాచారం ఈవేళ పుస్తక రూపేణ తీసుకొస్తే అది నెక్స్ట్ జనరేషన్స్కి అందుతుంది అన్నటువంటి సదుద్దేశంతో అందరం కోరడం జరిగింది. ఆయన కూడా దీనికి సమయం ఇచ్చి పరిశోధన చేసి దొరికిన సమాచారాన్ని ఒక పుస్తకంలోకి తీసుకురావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఈ పుస్తకం నా చేతుల మీదుగా ఆవిష్కరించడం. అట్లాగే లోకనాథం గారు అన్ని విషయాలు చెప్పారు. లోకనాథం లాంటి ఉపన్యాసకుడు నేను కాదు, నేను నా శైలి అంతా డిఫరెంట్. లోకనాథం ఎలాంటి పరిస్థితులనైనా ఒక మంచి ఉపన్యాసం చేయగలగా శక్తివంతుడు లోకనాథం. నేను నా ఉపన్యాసం తర్వాత ఎవరైనా విమర్శిస్తే నేను భరించలేను.
లోకనాథం అదేది
ఖాతరలేదు, ఆవిడంటే ఏడో ఆ ధైర్యం నాకు అందరికీ ఉండదు. లోకనాథం ఎవడు అనుకుని ఎవడు నమ్మితాడు నమ్మని, మన నమ్మినోడు బుర్రలో ఎక్కించేద్దాం అన్నటువంటి తాపత్రయం. ఇవాళ అన్ని విషయాలు ధర్మారావు గురించి చెప్పాడు. 100కి 100 రూపాయలు ధర్మారావు చాలా శక్తివంతుడు. అందరికీ అవ్వదు అంతే, అది జన్మతా వచ్చినటువంటిది.
ఇంకా అనేక పుస్తకాలు అతను తీసుకురావాలని నేను కోరుతున్నాను. అతని మైండ్లో ఏముంటాయి, అతని పరిశోధనలో ఏమాత్రం మెటీరియల్ వస్తే అదంతా గంధస్థం చేసేమని కోరుతున్నాను. ఫైనల్గా మిగిలేది ఇదే, నెక్స్ట్ జనరేషన్స్కి అందించేది ఇదే. చిరకాలం ఈ రచనలు చేసిన వాళ్ళు భౌతికంగా ఉండరు కానీ, ఉండకపోవచ్చు కానీ అందరి మధ్యన ఆ పుస్తకాలు చదివే రోజులు ఉన్నంతకాలం కూడా వారు జీవించే ఉంటారని నా నమ్మకం. అలాంటి ప్రయత్నం అతను సాగించాలని, దానికి అన్ని రకాల భగవంతుడి సహకారం, మిత్రుల సహకారం అతనికి లభించాలని ఈ సందర్భంగా కోరుతూ, అతన్ని ఈ పుస్తకాన్ని ఆవిష్కరించి అతన్ని గౌరవించేటువంటి సందర్భం ఇక్కడే జరగడం నాకు చాలా సంతోషంగా ఉందని మనవి చేస్తూ మీ అందరూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.